జనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఏ విధమైన అభిప్రాయం ఉంది? ప్రజలు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆహ్వానిస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారా, లేక మార్పు కొనసాగుతూనే ఉంటుందని అనుకుంటున్నాను?
జగన్ గారు ఒక్కరే ఆ ఎన్నికను ఎదుర్కొని కలిసినా సరే తెలుగుదేశం 43 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి జాతీయ పార్టీగా ఉన్నటువంటి పార్టీ, వీళ్ళందరూ కలిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఒంటరిగా పోరాటం చేస్తే సూపర్ 6 ద్వారా రాష్ట్రం అంతా కూడా మహిళా సోదరిమణులు బస్సులో ఫ్రీగా ఉచితంగా తిరగచ్చు అనేటువంటి వాగ్దానం చేశారు. బటన్ కూడా చాలా చులకనగా మాట్లాడేవారు. బటన్ ఒకటి సామాన్య విషయం కాదు. ఆ బటన్ అన్నది అది చిన్న విషయం కాదు. ఇప్పుడు బయటకు వచ్చి ఆకాశంలో చూస్తే ఈ అంకెలు చూస్తుంటే భయం వేస్తుంది అన్నారు. అది ఎవరికి చెవులు ఫీజు రీయింబర్స్మెంట్ అన్నది కూడా దానికి అర్థం చెప్పింది దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పరిస్థితిలో రకరకాలైనటువంటి చెప్పడం జరుగుతూ ఉంది. ఏది చెప్పినా సరే ఒక డేటు లేదు, ఒక టైం లేదు, షెడ్యూల్ లేదు, ఒక క్యాలెండర్ లేదు. మరి ఈ రకంగా పరిస్థితి మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు ఏదైనా పండుగ వచ్చిందంటే మా బ్యాంకుల్లో డబ్బులు ఉండేవి అని మహిళలు అనుకుంటున్నారు. ఉదాహరణకి మొన్న పండగ రెడ్డి గారు మళ్ళీ 160 సీట్లతోటి మొన్న ముఖ్యమంత్రి అవును. ముఖ్యంగా యువకులందరూ కూడా రామ్జీ పట్ల చాలా అభిమానం చూపిస్తూ ఉంది. వైఎస్ఆర్లో నెగ్గారు, మళ్ళీ తెలుగుదేశంలో గెలిపారు. అంటే అవకాశ రాజకీయాలు. ఆ పార్టీ గుర్తు మీద నెగ్గారా, ఈ పార్టీలో పెత్తనాలు చేస్తారు. మళ్ళీ ఎలక్షన్ వచ్చి 4-5 నెలల ముందు మళ్ళీ జింప జిల్లా అంటే మళ్ళీ.